హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? భారతీయ సంస్కృతిలో పండగలకు ఉన్న స్థానం అత్యున్నతమైనది. అటువంటి పండగల్లో ఒకటి చీకటిపై వెలుగు, చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా నిలిచే విజయదశమి, లేదా దీనిని దసరా అని కూడా అంటారు. అయితే దసరా పండుగ వచ్చిందంటే వీధుల్లో పల్లెల్లో ఆసక్తిగా వెతికే ఒక వృక్షం ఉంది. అదే జమ్మి చెట్టు. దీన్నే సంస్కృతంలో క్షమివృక్షం అని కూడా అంటారు. అయితే జమ్మి ఆకులను పంచుకోవడం ఒక ఆనవాయితీ. కానీ దసరాకి ఈ జమ్మి చెట్టుకి మధ్య ఉన్న సంబంధం ఏమిటి? ఈ రోజున ఈ ఆకులను బంగారంగా భావించి ఒకరికొకరు పంచుకుంటూ కౌగిలించుకోవడం అనగా ఆలింగనం ఎందుకు చేసుకుంటారు? ఇలా ఈ విషయాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. దసరా రోజున జమ్మి చెట్టుకు ఇంతటి ప్రాధాన్యత ఉండడానికి ప్రధాన కారణం మహాభారతం. పాండవులు దుర్యోధనుడి చేతిలో ఓడిపోయి పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం చేశారు. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన ముఖ్య విషయం ఏమిటంటే వారికి విధించింది అరణ్యవాసం వేరు, అజ్ఞాతవాసం వేరు. పన్నెండు సంవత్సరాలు అరణ్యవాసం అడవిలో జీవించడం పూర్తయ్యాక వారు ఒక సంవత్సరం పాటు ఎవ్వరికీ తెలియకుండా తమ నిజరూపాన్ని, గుర్తింపును దాచిపెట్టి జీవించాలి. ఆ ఒక్క సంవత్సరంలో గనుక వారు పట్టుబడితే మళ్ళీ పన్నెండు ఏళ్ళు అడవికే పోవాల్సి వచ్చేది. అయితే మళ్ళీ పన్నెండు ఏళ్ళు అరణ్యవాసం చేయాలనేది షరతు. అందుకే దుర్యోధనుడు తన గూఢచారి దళాలతో దేశమంతా పంపి ఆ ఒక సంవత్సరం వారి కోసం తీవ్రంగా గాలించాడు. ఎందుకంటే సింహాసనాన్ని కాపాడుకోవడం కోసం. వారిని పట్టుకుంటే మళ్ళీ పన్నెండు ఏళ్ళు అరణ్యవాస శిక్ష పడుతుంది కాబట్టి మొత్తం ఇరవై ఆరు సంవత్సరాలు సింహాసనాన్ని నిలబెట్టుకోవాలనేదే దుర్యోధనుడి అంతిమ లక్ష్యం. కానీ దుర్యోధనుడు తన గూఢచారి దళాలను దేశమంతా పంపి తీవ్రంగా గాలించిన పాండవులు తమ నిజరూపం, వృత్తి, దేశం మార్చుకుని ఎంతో జాగ్రత్తగా జీవించడంతో వారికి దొరకకుండా విజయవంతంగా అజ్ఞాతవాసం పూర్తి చేశారు. అందుకే అజ్ఞాతవాసం ప్రారంభమయ్యే ముందు తమ శక్తివంతమైన ఆయుధాలన్నిటినీ మరియు గాండీవాన్ని వారితో తీసుకెళ్లలేరు. తమతో ఉంచుకోవడం ప్రమాదమని భావించి ఈ పవిత్రమైన క్షమివృక్షమనగా జమ్మి చెట్టు కొమ్మల్లో దాచి ఉంచారు. ఆ ఒక సంవత్సరం ఎంతో జాగ్రత్తగా తమ నిజరూపం దాచి జీవనం గడిపారు. వారి అజ్ఞాతవాసం పూర్తయిన తర్వాత ఆయుధాలను వెనక్కి తీసుకునే రోజు కూడా ఇదే. సరిగ్గా విజయదశమి నాడే వారు జమ్మి చెట్టుకు ప్రత్యేక పూజలు చేసి తమ ఆయుధాలను తిరిగి తీసుకున్నారు. ఆ తరువాతే వారు కౌరవులపై పోరాటానికి సిద్ధమై విజయాన్ని సాధించారు. కాబట్టి జమ్మి చెట్టు పాండవుల అదృష్టాన్ని, శత్రువులపై సాధించిన విజయాన్ని సూచిస్తుంది.
జమ్మి చెట్టుకు ఉన్న బంధం కేవలం పాండవులకే పరిమితం కాదు. పౌరాణిక కథల ప్రకారం శ్రీరాముడు రావణాసురుడిని వధించి ధర్మ విజయ పతాకాన్ని ఎగురవేసిన రోజు కూడా విజయదశమినే. శ్రీరాముడు యుద్ధానికి బయలుదేరే ముందు శక్తి కోసం శమివృక్షానికి పూజలు చేసినట్లు చెబుతారు. అందుకే పనులు ప్రారంభించే ముందు శమి పూజ చేయడం అనేది శుభ సూచకంగా మారింది. మరి జమ్మి ఆకులను బంగారంగా ఎందుకు భావిస్తారు? జమ్మి ఆకులను బంగారంగా భావించి పంచుకునే ఆచారం కూడా ఉంది. ఈ ఆకులను ఇవ్వడం అంటే మనం ఇతరులకు శ్రేయస్సును, విజయాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నామని అర్థం. శమివృక్షం అగ్నిని అనగా శమి అంటే అగ్ని అని కూడా అర్థం. అగ్నిని తనలో దాచుకుంటుందని నమ్ముతారు. అందుకే ఇది అపారమైన శక్తిని, సంపదను ఇస్తుందని ప్రతీతి. మరియు జమ్మి చెట్టు కరువును తట్టుకొని నిలబడగలదు. అందుకే ఇది తెలంగాణ వంటి ప్రాంతాల్లో రైతన్నకు స్థైర్యానికి, జీవితానికి చిహ్నంగా మారింది. తెలంగాణ రాష్ట్రానికి ఇది రాష్ట్ర వృక్షం కావడం కూడా ఈ చెట్టు యొక్క బంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. మరి జమ్మి ఆకులను ఇచ్చుకుంటూ కౌగిలించుకోవడం అనగా ఆలింగనం ఎందుకు చేసుకుంటారు? ఇప్పుడు తెలుసుకుందాం. జమ్మి ఆకులను ఇచ్చుకుంటూ కౌగిలించుకోవడం అనేది కేవలం సాంప్రదాయం మాత్రమే కాదు, దాని వెనుక బలమైన సామాజిక మరియు ఆధ్యాత్మిక అర్థం ఉంది. జమ్మి ఆకులను బంగారంగా భావించి ఇస్తారు కదా. ఈ ఆకులను ఇచ్చుకున్న తర్వాత ఉన్నత తక్కువ తేడా లేకుండా అందరూ సమానమే అనే భావనను వ్యక్తం చేయడానికి కౌగిలించుకుంటారు. ఒకరికి మీరు బంగారాన్ని అనగా ఈ జమ్మి ఆకులను ఇచ్చి కౌగిలించుకున్నప్పుడు ఆ సంబంధం బలం పెరుగుతుంది. అంటే ఆ రోజు నుంచి కుటుంబ బంధాలు, స్నేహాలు బలంగా ఉండాలని కోరుకుంటూ ఈ ఆలింగనం చేసుకుంటారు. మరియు దసరా అంటేనే విజయదశమి. జమ్మి ఆకు విజయానికి చిహ్నం. మనం ఆకులను ఇతరులకు ఇచ్చినప్పుడు వారికి కూడా జీవితంలో విజయం దక్కాలని కోరుకుంటాం. ఈ విజయాన్ని ఇద్దరు కలిసి పంచుకోవడానికి, మీ విజయం నా విజయం కూడా అని చెప్పడానికి ఈ ఆలింగనం ఒక అద్భుతమైన మార్గం. మరియు చాలా సందర్భాలలో సంవత్సర కాలంలో బంధువుల మధ్య, స్నేహితుల మధ్య ఏవైనా మనస్పర్ధాలు ఏర్పడి ఉండవచ్చు. దసరా పండుగ రోజున జమ్మి ఆకులను ఇచ్చి కౌగిలించుకోవడం ద్వారా పాత తప్పులను, మనస్పర్ధాలను మర్చిపోయి కొత్తగా బంధాన్ని మొదలు పెట్టడానికి లేదా తిరిగి బలోపేతం చేసుకోవడానికి ఇది ఒక సామాజిక సంకేతం. ముఖ్యంగా ఈ ఆచారం స్నేహం, గౌరవం, విజయ శుభాకాంక్షలను ఒకేసారి పంచుకునే అపురూపమైన పద్ధతి. చూశారు కదా ఫ్రెండ్స్, మొత్తంగా చూస్తే విజయదశమి నాడు జమ్మి చెట్టుకు పూజ చేయడం అంటే జీవితంలో అడ్డంకులుగా ఉన్న రావణాసురుల వంటి వారిపైన, కష్టాలనే కౌరవులపైన విజయం సాధించాలని కోరుకోవడమే. ఈ పండుగ కేవలం ఆనందానికి మాత్రమే కాదు, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయడానికి కూడా సంకేతం. మీరు కూడా దసరా రోజున జమ్మి ఆకులను ఒకరినొకరు పంచుకుంటారా? మీరు దసరా పండుగను ఎలా చేసుకుంటారు అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
మరియు ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోస్ కోసం ఇప్పుడు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.